మా మమ్మీ ఈరోజు అది వేస్తుంది.
Happy new year.
Happy new year.
ఏ పిచ్చి పిచ్చి చేసిన మొత్తం వేసినాక చూద్దా.
కలర్స్ వేస్తుంది లక్కీ. నీ రెడ్ చుక్కలు వేస్తుంది అన్ని.
నువ్వే
మాట్లాడు. పిచ్చలా పడుతున్నావు అదే కాల పువ్వు ఒకటి.
నువ్వే వేసినావు ఇది? ఆ?
అవును, నేనే వేసిన. హాయ్ ఫ్రెండ్స్, నేనే వేసాను ఫ్రెండ్స్. నచ్చితే లైక్ కొట్టండి friends.
Happy new year.
Happy new year.
ఇది నువ్వే వేసినావు ఇది? బాయ్ అవి ఇక. ఇప్పుడు లేస్తారు ముగ్గురు పొద్దుగాల లేచి. లక్కీ.
లక్కీ చెప్పు హాయ్.
వీళ్ళు ముగ్గు కంప్లీట్ చేసారు. ఇంకో ముగ్గు మా అమ్మ కంప్లీట్ చేసారు. Happy New Year 2025.
Friends, మా మమ్మీ ఈరోజు ముగ్గేస్తుంది. ఏం చేస్తున్నావు? ఎంత బాగా చేస్తుంది. యూట్యూబర్ తెలుసా ఫ్రెండ్స్, ఎంత అది చేస్తుంది.
Hi to all. ఇదైతే అత్తమ్మ వేసింది, ఇది లక్కీ వేసింది, ఇది నేను వేసిన, కొంచెం ఇది కూడా నేనే వేసిన. ఈ నాలుగు ముగ్గులలో ఏదైతే మంచిగా ఉందో కామెంట్ చేయండి. Bye. Hi to all, happy new year. ముగ్గు చూడండి ఫ్రెండ్స్.
ఇంకా మా గల్లీలో కూడా వేరే వాళ్ళు వేసారు. ఇక్కడ ఈ ముగ్గు ఆ ముగ్గు రెండు చాలా కష్టపడి వేసిన ఫ్రెండ్స్.
టిఫిన్ చేసుకుంటారు పొద్దుగల పొద్దుగల, ఆకలి అవుతుంది న్యూ ఇయర్ అని చెప్పేసి.
ఏమే కాదు తింటావా?
నీకు ఆకలి అవుతుందా లక్కీ? ఏం చేసుకుంటున్నావు నువ్వు? దోశ. దోశ ఎట్లా ఉంది?
కొంచెం లాస్ట్ కదా, చిన్న లక్కీ చిన్నగా వేసిన, అన్నీ వేసేసిన.
మాకెట్లా చేసినావు అన్నీ చూద్దాం మళ్ళీ.
చూపిస్తా.
సర్లే, పిండి బాగానే ఉంది. ఎన్ని దోశలు వస్తాయి ఇట్లా?
ఇంకా ఏమి ఇక ఆపేసిన.
ఆపేసిరా? ఎందుకు ఆకలి అవుతుంది గట్టిగా?
అయిపోయింది ఇక.
తినరా?
అయిపోయింది.
కోడి కూర కొంటాం తింటారు. ఆ? కోడి కూర తింటారా మీరు? లక్కీ, చేయి కాల్చుకుంటావా? చేయి కాల్చుకుంటావా?
నీ చేయగలుసా?
నా చేయి ఎందుకు కాలుస్తావు అమ్మను? సరే, ఈరోజు అయితే దోశలు తింటారు. ఇప్పుడు ఇక చికెన్ గికెన్ తినవా లక్కీ?
తిన్నా నేను చికెన్ కౌసు తిన్నా.
ఆ? ఆ?
కౌసు తినా.
కౌసు తినవా? అయ్యో, కౌసు తినవా? ఆయన కౌసు పిల్ల.
నీ ముక్కు పైకి వచ్చి అట్లా.
సరే, మంచిది.
బగారన్నంకి వాటర్ పోసుకొని బియ్యం మీద కడుక్కొని పెట్టుకున్నా, టమాటాలు కోసేసిన, కొత్తిమీర, చికెన్, ఇంకా చికెన్ కర్రీ కూడా చేస్తున్నా. బగారన్నం రైస్ చేసేసిన అందులో. ఇది బగారన్నం రైస్, బగారా రైస్ చికెన్.